భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలంలోని గరీపేట గ్రామం ఇప్పుడు భయం గుప్పిట్లో ఉంది అనుక్షణం భయంతో జనం ఎప్పటికప్పుడు ఏమవుతుందో అని ఆందోళనలో గడుపుతున్నారు నలభై రోజుల్లో పదకొండు మందికి పైగా గ్రామస్తులు మృతి చెందారు వారిలో ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడి చనిపోగా మిగతా వారు అనారోగ్యంతో చనిపోయారు ఒకరి దహన సంస్కారాలు చేసే మరొకరు చనిపోవడం గ్రామంలో కామన్ పాయింట్ గా మారింది దీంతో వరుస మరణాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు గ్రామానికి ఏం జరిగిందో అని పిల్లలు పెద్దలు భయంతో వణికిపోతున్నారు గ్రామానికి ఏదో శక్తి వచ్చిందని కొందరు కీడు వల్లే మరణాలు జరుగుతున్నాయని మరికొందరు ఇలా పుకార్లతో గ్రామంలో ఇలా విలవిల్లాడిపోతున్నారు ప్రకృతి వాతావరణం వ్యవసాయం పాడి పంటలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండే గ్రామం ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఆ గ్రామంలో భయాందోళనలు నెలకొన్నాయి వరుస మరణాలు ఆ ప్రాంత ప్రజలను కూడా కలవర పెడుతున్నాయి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలో ఉన్నటువంటి గరీబ్ పేటలో ఏం జరుగుతుంది వరుస మరణాలు దేనికి సంకేతం ఆ ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు ఎటువంటి అపోహలు అక్కడ ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గ్రౌండ్ రిపోర్ట్ అచ్చని ప్రకృతి కదిలించినా ఒకటే భయం కనిపిస్తోంది గ్రామానికి కేడు జరిగిందనే ప్రచారం గ్రామస్తుల్లో ఉంది గ్రామానికి ఏదో శక్తి వచ్చిందని శాంతి పూజ జరిపించాలని కోరుకుంటున్నారు గ్రామంలో ప్రతి ఇంటికి రెండు వందల చొప్పున చందాలు వేసి శాంతి యాగాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు మంగళవారం వస్తుందంటే చాలు భయాందోళనకు గురవుతున్నారు మంగళవారం వస్తే మరణం తప్పదని వారు భావిస్తున్నారు చనిపోయిన పదకొండు మందిలో తొమ్మిది మంది మంగళవారం రోజే దహనం చేయబడ్డారని మంగళవారం మనిషిని కోరుతుందనే అపోహ గ్రామస్తుల్లో బలంగా ఉంది దీంతో మంగళవారం వస్తుందంటే చాలు చాలా మంది గ్రామం వదిలి బయటకు వెళ్ళిపోతున్నారు గరీబ్ లో ఉన్న లోపల గ్రామంలోకి వచ్చాం ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు ఏం జరుగుతుంది మీ గ్రామంలో ఎందుకు భయం అండి ఇలా ఇప్పుడు ముగ్గురు ఆత్మహత్య చేయించుకున్న చేసుకున్నారు మరి ఒక ఆరుగురు ఎట్లా అయిందో వాళ్ళు చనిపోయారు మరి ఈ ఊరు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అందుకే మాకు భయం అవుతుంది ఈ ఊరికి ఏమైనా శక్తులు వచ్చినాయా లేకపోతే మేము పూజలు చేయించుకోవాలా బయట వాళ్ళు పట్టించుకోవాలి కదా పెద్దలు ఎక్కడ ఉన్న పట్టించుకోవాలి కదా అందుకే మాకు భయం అవుతుంది ఎప్పుడు ఇట్లుండేదమ్మా ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఇప్పటివరకు వరకు ఇది వరకు లేదు ఇట్లుంది మరి పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు ఎవరంటే ఎవరైనా ఒకళ్ళు చచ్చిపోతే భయం అవుతుంది మాకు మీరు చెప్పండి వరుసగా చనిపోతున్నారు కదా మరి ఏం జరుగుతుంది మరి ఆ వరుసగా చనిపోతారు నాన్న ఉరి పెట్టుకొని పన్నెండు పన్నెండు చేస్తారు మా ఊరు బాగలేదు బురద బాగా దోమలు అసలు ఎందుకు చనిపోతున్నారు ఏంది అసలు ఇన్ఫర్మేషన్ కావాలి మరి ఏమైనా జరపడ్డదా లేకపోతే ఏమైనా చేస్తున్నారా అనేది మాకు కావాలి మాకు ఊళ్ళో మంచిగా జరగాలి భయం గుప్పిట్లో గడుపుతున్న గరీబ్పేటలో మొత్తం జనాభా రెండు వేల పైచులకు ఉన్నారు ఐదు వందలకు పైగా ఇండ్లున్నాయి వీరిలో అత్యధికలు నిరక్షరాస్యులే అందుకే ప్రస్తుత పరిస్థితులకు భయాందోళనకు గురవుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఉన్నారు అర్థమంటారు ఏం జరుగుతుందండి గ్రామంలో ఎందుకు భయాందోళనకు గురవుతున్నారు ఇక్కడ గరిపేట గ్రామ పంచాయతీ సుయాత నగర్ మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాటర్ ప్రాబ్లం మన గేటు వాళ్ళు సహకారంగా లేకపోవటం హెల్త్ ఇష్యూస్ వర్షాకాలం వచ్చేటప్పటికి బాగా ఎక్కువ అవుతున్నాయి గవర్నమెంట్ లోకల్ ఉన్న గవర్నమెంట్ మన ఎమ్మె ఇంత ముందు ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు ఇప్పుడే వచ్చారు వారిని ఇప్పుడు అనడానికి కూడా పెద్దగా ఏం లేదు వాళ్ళు కూడా స్పందించి ప్రత్యేక శ్రద్ధ విలేజ్ మీద చూపెట్టాలి అనారోగ్యాలతో కావచ్చు దేనికి కారణం అనుకుంటున్నారు గత నలభై రోజుల్లో ఇప్పటికీ పదకొండు మంది చనిపోయారు అందులో అనారోగ్యంతో ఆరుగురు చనిపోయారు మరణంగా ముగ్గురు చనిపోయారు అందులో మా బాబాయ్ ఒకడు మెయిన్ కారణం ఏంటంటే ఎవరు ఆర్థిక పరిస్థితులు వాళ్ళ ద్వారా సూసైడ్ చేసుకున్నారు కాకపోతే గ్రామంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే గ్రామంలో ప్రజలు ఏ విధంగా కలుస్తున్నారంటే మూడు నమ్మకాలకు వెళ్తున్నారు అంటే మన ఏదో పీడ పట్టింది మనం సాయం చేయించుకోవాలని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు గ్రామంలోని మూఢనమ్మకాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని పలువురు భావిస్తున్నారు మరోవైపు గ్రామంలో పారిశుద్ధ్య లోపం డ్రైనేజ్ అస్తవ్యస్తం తాగునీటి వసతి సరిగా లేకపోవడంతో చాలా మంది ప్రజలు విష జ్వరాలతో పాటు ఇన్ఫెక్షన్లకు గురవుతున్నారని మరికొందరు గ్రామస్తులు చెబుతున్నారు ఏదో జరుగుతుంది అయితే దీని కారణం హోమం చేపిద్దాము అయ్యగారులు పెట్టి ఒక ఐదు ఐదుగురు అయ్యగారులు పెట్టి ఓమం చేపిద్దామని చెప్పి ఊరు పెద్ద మడుతులంతా కలిసి అనుకొని మడిచికి రెండు వందల చొప్పున వసూలు చేసుకొని ఇంటింటికి అయ్యగారులకి ఎంతో కొంత ఇచ్చి హోమం చేపిద్దామని అనుకున్నాం ఈ చనిపోవడం వల్ల ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం వల్ల గరిపేటలో గ్రామంలో జనాలు భయ గురవుతున్నారు అసలు ఏం చేయాలన్నారు అర్థం ఊరి నుంచి చనిపోదామా అనే సమస్య కాడకు వచ్చింది ఇమీడియట్లీగా అధికారులు పట్టించుకొని వాళ్ళ యొక్క భయాన్ని భయపడతల నుంచి గురు కాకుండా బాధ్యత అధికారులకు ప్రభుత్వ అధికారులకు రాజకీయ నాయకులకు స్వచ్ఛంద సంస్థలకు అందరికీ ఉన్నాయి సైబర్ యుగంలోనూ అతీత శక్తులపై అపోహలు పెంచుకుంటున్న గరిపేట ప్రజలకు అధికారులు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు గ్రామంలోని విద్యావంతులు గ్రామంలోని పారిశుధ్య సమస్యలను పరిష్కరించాలని మరికొందరు కోరుతున్నారు గ్రామంలో విష జ్వరాలు ప్రబలుతుండటం కిడ్నీ బాధితులు కేసులు ఎక్కువ ఉండటం బెల్ట్ షాపుల బెడద ఇలా అనేక ఇబ్బందులు ఉండగా మరోవైపు కీడు అపోహలు పోయే వరకు గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ప్రజల బాగోగులు చూడాలని సంబంధిత అధికారులు పర్యవేక్షించాలని గరిపేట గ్రామస్తులు వేడుకుంటున్నారు ఒక్కసారిగా ఇటువంటి ఒక మూఢనామకం అయితే ఎక్కువగా ఇక్కడ కనపడుతుంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు వృద్ధులు కావచ్చు ఇంట్లో నుంచి తొమ్మిది దాటితే బయటికి రాలేని సిచ్యువేషన్ ఉంది అలాగే మంగళవారం వచ్చిందంటే చాలు వీళ్ళకి భయం భయం అనిపిస్తుంది మంగళవారం రోజు ఎక్కువ మంది ఇక్కడ మృతివాత పడడంతో వారిని కన్నం చేసిన కార్యక్రమాలు చేస్తుండటంతో మరలా మంగళవారం వస్తే ఎవరు ఉంటారు ఎవరు లిస్టులో ఉంటారు అన్న దానిపై కూడా వీళ్ళంతా కూడా టెన్షన్కి గురవుతున్నారు ప్రస్తుతం దీని మీద వైద్య శాఖ సిబ్బంది కావచ్చు అలాగే ముందుగా అవగాహన కల్పించాలి అధికారులందరూ కూడా ఇక్కడికి రావాల్సింది జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించిన అయితే తమకెంతో మేలు జరుగుతుందని ఈ గ్రామస్తులంతా కోరుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది ఇది ఎక్కడ ప్రస్తుతం గణేష్తో కిరణ్ గరిపేట